శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి 14వ తారీఖు నాడు మకర రాశి నుండి కుంభరాశిలో రవి ప్రవేశం జరుగుతోంది. కుంభరాశిలో ఆల్రెడీ శని భగవాన్ సంచారం చేస్తున్నాడు. ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో జరగబోతోంది. విరుద్ధ స్వభావాలైన రవి శనుల సంయోగం కుంభరాశిలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇని అనేక విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రెండు గ్రహాలు కూడా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు విరుద్ధ స్వభావమైన గ్రహాలు. సౌర కుటుంబంలో మనం చూసినప్పుడు రవి గ్రహరాశి, ఆత్మకారకుడు, ఆత్మాభిమానం కల గ్రహం కూడా చెప్పబడుతుంది. రవి కారకత్వాలు గమనించినప్పుడు గర్వం, ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే విశాల భావనలు, పొగడ్తలకి లొంగటం లాంటి స్వభావం, పుత్రకారకుడు, శీఘ్రంగా కోపించే స్వభావం కలిగి ఉంటాయి. ఒక్కొక్కసారి అజాగ్రత్త, అశ్రద్ధ కారణంగా అనవసర వ్యయం, కుటుంబ విషయాల్లో నిర్లక్ష్యం వహించడం. అగ్నితత్వ గ్రహం మరియు సింహరాశికి అధిపతి రవిగ్రహం, ఒక రాయల్ సైన్ అని కూడా చెప్పవచ్చు. అలాగే మన శనిగ్రహాన్ని కనుక గమనిస్తే శనిగ్రహం ఆయుకారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అలాగే క్రూరగ్రహం, తమో గుణం, మందుడు అంటే ప్రతి పని నెమ్మదిగా చేస్తుంటాడు. ఒక రాశికి తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది శని భగవానుడికి. అలాగే ఎటువంటి ఇది వచ్చినా కూడా కక్ష పగ స్వాధించుకునే స్వభావం కలిగిన వాడు, ధర్మాన్ని న్యాయాన్ని పట్టుకుంటాడు, ఆచరింపజేస్తాడు. ఒంటరితనం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. శుచి శుభ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. అతిగా శ్రమ పడటం, నడవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువ. ప్రతి పనిలో కొంచెం ఆలస్యం, నిదానంగా ఇస్తుంటాడు ఫలితాలు. కొంచెం సోమరితనం, దీర్ఘవ్యాధులు, తర్వాత శీతల స్వభావం కలిగి ఉంటాడు. ఇలాంటి వాటికి శని భగవానుడు కారకత్వం వహిస్తాడు. ఇంతటి విరుద్ధ స్వభావాలు గల రెండు గ్రహాలు కూడా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 14వ తారీఖు నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నాయి, కలిసి సంచారం చేస్తున్నాయి.
మనకి తెలుసు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రవి పుత్రుడు శని, కానీ వీరిద్దరికీ కూడా మిత్రత్వం ఉండదు. రవికి సింహరాశి స్వక్షేత్రం అయితే శనికది శత్రుక్షేత్రం. కుంభరాశి అన్నది శనికి స్వక్షేత్రము, మూల త్రికోణం. రవికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో సహజంగానే విరుద్ధమైన ఫలితాలు ఇస్తుంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఈ రవి శనులు కలిసి ఉంటే కనుక ఈ తండ్రి కొడుకుల మధ్య ఒక రకమైన డిఫరెన్స్ ఒపీనియన్స్ ఉంటాయి. ఈ 30 రోజుల అలా ఉంటుందా ఈ సంయోగం అంటే అలా ఉండదు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైతే 9 నుంచి 14 డిగ్రీల లోపల సంయోగం చెందుతాయో అప్పుడు మనకు ఒక యుద్ధ వాతావరణం లాంటిది ఉంటుందని చెప్పవచ్చు. అంటే అంత చాలా ప్రభావం, ఈ సంయోగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 9 నుంచి 14 డిగ్రీల సంయోగం తర్వాత కొంచెం బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఏమైనా కూడా ఒకే రాశిలో ఈ విరుద్ధ స్వభావ గ్రహాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అన్ని రాశుల మీద కూడా డిఫరెంట్ టైప్లో మనకి పడుతుందన్నమాట. ఈ రవికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఉన్న గ్రహం కింద చెప్తాం. ఈ గ్రహం శనితో శని క్షేత్రంలో సంయోగం చెందడం వలన కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గే ప్రభావం కనిపిస్తుంది. అలాగే జనరల్గా చూస్తే హార్ష్ బిహేవియర్ లాంటిది పెరగడం, అంటే కొంచెం కఠిన స్వభావం పెరగడం, వాగ్యుద్ధం జరగడం, ఘర్షణ వాతావరణం లాంటిది ఉండటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవారికి కానీ, పొలిటికల్ సెక్టర్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లీగల్ సెక్షన్లో లాయర్లకి, లీగల్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో మనకి ఇప్పుడు చూసినప్పుడు ఈ విరుద్ధ స్వభావం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మనం ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి. మేషరాశి అంటేనే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం చెందిన వాళ్ళు మేషరాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. మనం ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి 14 నుంచి మార్చి 13 వరకు ఈ కుంభరాశిలో ఈ సంయోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని చూసినప్పుడు మేషరాశి వారికి రవి పంచమాధిపతి, శని దశమ లాభాధిపతి. పంచమాధిపతి అయిన రవి వెళ్ళి లాభస్థానంలో దశమ లాభాధిపతి అయిన శనితో కలుస్తున్నాడు. సహజంగా లాభస్థానంలో ఏ గ్రహాలైనా కూడా అన్ని రకాల సుఫలితాలే ఇస్తాయని చెప్పవచ్చు.
రవి భగవానుడు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు సహజంగా వీళ్ళకి ఎలా ఉంటుందంటే రవి ఒక్క ఉన్నప్పుడు నూతన పదవుల ప్రాప్తి, చక్కగా గౌరవం లభించడం, సంఘంలో ఆరోగ్యం, చక్కగా అన్ని రకాల వస్తువు భోజన సౌఖ్యం లభించడం లాంటిది ఉంటుంది. అలాగే శని భగవానుడు కుంభరాశిలో సంచరించే సమయంలో సహజంగా ఏంటంటే వీళ్ళకి కూడా చాలా సౌఖ్యవంతమైన జీవితం బాగుంటుంది, రకరకాల సౌకర్యాలు దొరుకుతాయి. తర్వాత మంచి కీర్తి ప్రతిష్టలు కూడా చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు. ధన ప్రాప్తి ఉంటుంది, గౌరవం లభిస్తుంది, ఆరోగ్యం, ఇష్టసిద్ధి కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు కలిసినప్పుడు ఈ మనం ఇందాక కూడా రవి శనుల కలయిక ఈ 11వ భావమైన కుంభరాశిలో జరుగుతున్నప్పుడు మేషరాశి వారికి ఈ సంయోగ సమయంలో ఎలా ఉంటుంది అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ సహజంగా ఈ సమయంలో చాలా లాభిస్తాయని చెప్పవచ్చు. ఒక్కొక్కసారి సడన్గా ఏమిటంటే చిన్న చిన్న అబ్స్టికల్స్ రావటం కూడా అవకాశం, ఆటంకాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరంటే ఎక్స్పాండ్ చేయాలన్నా ఈ మధ్య 9 నుంచి 14 డిగ్రీల సంయోగ సమయంలో కాబట్టి ముఖ్యంగా ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి చక్కగా మంచి పదవులు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రై చేస్తే కనుక మంచి గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగాలు వీటన్నిటిలో కూడా మంచి ఆపర్చునిటీస్ రావటం, ఈ పీరియడ్లో మీ రిలేషన్షిప్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చాలా బాగుండటం, ఇలాంటివన్నీ కూడా ఈ సమయం చక్కగా కనిపిస్తాయి. అలాగే మీకు ఆర్థిక విషయం చూసినప్పుడు చాలా బాగుంటుంది ఈ సంయోగం. కానీ మీకంటే పెద్ద సోదరులైన అంటే మీకంటే పెద్దవాళ్ళు అన్నయ్యలు కానీ అక్కయ్యలు కానీ వాళ్ళతో మటుకు కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సంతాన సంబంధమైన విషయాలు కూడా సమస్యలు ఉంటాయి. ఎవరికైనా సంతానం ఇప్పుడు డెలివరీ టైం అయినా ఈ మంత్లో ఒకవేళ సంతానం కోసం ట్రై చేసుకునే వాళ్ళు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఈ సంబంధమైన విషయాల్లో మటుకు కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద చూస్తే కనుక ఈ మేషరాశి వారికి రవి శనుల సంయోగం కుంభరాశిలో చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే ఇస్తుందని చెప్పవచ్చు. ఈ సమయంలో మీకు ఆరోగ్యంగా చాలా బాగుంటారు. అలాగే కొంచెం శారీరక దారుఢ్యం కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఇంతకు ముందు ఉన్న సమస్యల నుంచి కొంచెం తగ్గుతాయని కూడా ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి ప్రతికూలతలు ఇంకా తగ్గి మరింత అనుకూల ఫలితాలు రావాలంటే కనుక మీరు ప్రతిరోజు కూడా నామశివాయ మంత్రజపం చేసుకోవటం, సూర్యారాధన చేయటం వలన చాలా మటుకు మంచి ఫలితాలు పొందడంలో ఎటువంటి సందేహము లేదు. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. అలాగే మీ వ్యక్తిగత జాతకం కూడా ఇటువంటి సంయోగం ఉంటే కనుక దీన్ని మనం ఎలా చూపించుకోవాలి, ఎలా అన్వయించుకోవాలి గోచార ప్రకారంగా అంటే అటువంటి సమస్యలు ఏమైనా వస్తే కనుక అపాయింట్మెంట్ తీసుకోవచ్చు పైన చెప్పిన నెంబర్లకి.